హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా యాభై ఒకటవ భాగంలో జరిగిన కథ. తండ్రి ఇచ్చిన కవరు చించి లెటర్ చదువుతున్న అనూష నిజం తెలుసుకొని కన్నీరు మున్నీరు అవుతుంది. నీలిమ కంగారు పడి, ఎంత పొరపాటు జరిగింది అను, మనం తొందరగా వెళ్ళి వినోదిని శ్రీరాముల పెళ్ళి ఆపేద్దాం, ప్లీజ్ అను, నా మాట విను అని అంటుంది. కోపంగా నీలిమ వైపు చూసి, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది? నీకు అలా ఎలా అనాలనిపించింది అంటే, డాడీ వ్రాసిన ఉత్తరంలో విషయాలు తెలుసుకున్నాక శ్రీరామ్ నువ్వు నిర్దోషివి, చాలా మంచివాడివి, డాడీ ఉత్తరం రాశారు, నేనే మూర్ఖంగా ప్రవర్తించాను, నువ్వు వినోదిని పెళ్లి చేసుకోవద్దు అని సిగ్గు శరం లేకుండా అడగమంటావా అని కోపంగా అంది అనూష. అలా ఎందుకు అనుకుంటావు అను, పొరపాటు జరిగింది, పొరపాటును ఎవరు సర్దిద్దుకోరా అని కోపంగా అంది నీలిమ. ఏమిటే నువ్వు వాగుతున్నది? నేను చేసింది పొరపాటు కాదు, చాలా దారుణంగా ప్రవర్తించాను. శ్రీరామ్ ఎన్నిసార్లు నిజం చెప్పాలని ప్రయత్నించాడో తెలుసా? నేను ఎంత శ్రీరామ్ని చీకొట్టానో, ఎన్ని మాటలు అన్నానో నీకు చెప్పాను, మర్చిపోయావా? అసలు ఎలా అలా అంటున్నావు నీలు? నేను చస్తే అలా వెళ్ళి వినోదిని శ్రీరాముల పెళ్ళి ఆపను. ఇంకో మాట కూడా చెప్తున్నాను, నువ్వు నోరు మూసుకొని
ఉంటానంటే మనం పెళ్ళికి వెళదాం, లేకపోతే వద్దు అని అంది.
అవునమ్మా, నీలిమ అమ్మగారు చెప్పింది కరెక్టే. అలా ఎలా అవుతుందమ్మా? వినోదిని అమ్మగారు అయ్యగారిని పెళ్లి చేసుకోవడం ఏమిటి? అయినా మీరు వెళితే అయ్యగారు మిమ్మల్ని చూసి మీరు వచ్చారన్న సంతోషంలో తనని క్షమిస్తారేమో అని ఆ పెళ్ళిని కూడా అయ్యగారు క్యాన్సిల్ చేసుకుంటారమ్మా. నా మాట వినండమ్మా, వెళ్ళండమ్మా అని చిట్టమ్మ అంటూ ఉండగానే నీకు కూడా బుద్ధి లేకుండా పోయింది. ఏంటి, నేను వెళితే నేను వచ్చానని వచ్చేస్తాడా నన్ను తిరిగి తన జీవితంలోకి ఆహ్వానించడానికి? అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా చిట్టమ్మ?
మీరిద్దరినీ చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, అసలు నేను ఎక్కడికి రాను అని కోపంగా అంది అనూష. మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే నేను యాభై ఒకటవ భాగం లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సరే, మనం ఇప్పుడు యాభై రెండవ భాగంలోకి వెళదాం. అను, లేవవే, ఇంకా ఆలోచిస్తావేమిటే? అటు సమయం మించిపోతుంది. ప్లీజ్ ఒక్కసారి బాగా ఆలోచించు. మనం ఇప్పుడు వెళ్ళకపోతే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. అందరి ఆడపిల్లల్లాంటి తత్వం కాదు నీది. నాకు తెలుసు, చిన్నప్పటి నుంచే నీతో కలిసి ఉన్నాను. నిజం చెప్పలేదు నీకిన్నాళ్ళు. నాకు రఘు కన్నా మంచి మ్యాచ్ వచ్చిందే. అతను ఎక్కడుంటాడో తెలుసా? ఢిల్లీలోనంట, పెద్ద ఉద్యోగం. కానీ నాకు అస్సలు ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనిపించలేదు. ఎందుకంటే నువ్వు ఎలాగూ ఇక్కడే ఉంటావు, మీ ప్రాపర్టీస్ మీ డాడీ ఉన్నారు కాబట్టి నిన్ను విడిచి అంత దూరం వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అందుకనే రఘునే పెళ్లి చేసుకుంటానని నాన్నగారితో చెప్పాను. నువ్వంటే నాకు ప్రాణమే. నేను ఏదైనా పొరపాటు చేస్తే అది నీ కోసం చేసిందే కానీ నేను కావాలని చేసింది కాదు. నేను శ్రీరామ్ గారు నిజంగా మోసగాడే అనుకున్నానే. నేను మళ్ళీ మళ్ళీ అన్నీ చెప్పను కానీ నన్ను క్షమించవే. నీ జీవితం ఇలా కావడానికి పరోక్షంగా నేను కూడా కారణం అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్ను ఆలోచించుకోవడానికి టైం ఇవ్వలేదు నేను. తిరిగి నేను శ్రీరామ్ మోసగాడని కూడా చెప్పాను. అవన్నీ కలిపి నువ్వు నిజంగా శ్రీరామ్ మోసగాడని అనుకున్నావు. మళ్ళీ అడుగుతున్నాను, నన్ను క్షమించవే అను అని అంది నీలిమ బాధకరమైన స్వరంతో. చప్పున నీలిమ చేతులు పట్టుకొని, చూడు నీలు, నేనెప్పుడు నిన్ను వేరే విధంగా అనుకోలేదు. నా మీద ప్రేమతోటే నువ్వు అలా మాట్లాడేవని నాకు తెలుసు. నీ సంగతి వదిలే. నేను శ్రీరామ్ గారితో కలిసి తిరిగాను, వర్క్ చేశాను, దగ్గరగా చూశాను. అయినా సరే నేను కూడా నమ్మలేదు కదా. సరే వదిలే నీలు అని అంది. మరి ముందు నువ్వు లే, మనం అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలి అని అంది. అవునమ్మా, నీలిమ అమ్మగారు చెప్తున్నది కరెక్టే. లేవండి అమ్మా, ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఆ అయ్యా మంచి మనిషి అని తెలిసాక ఆ అయ్య వేరే అమ్మగారి మెడలో తాళి కడితే మీరు మంచి మనసుతో ఇప్పుడు ఊరుకున్నా తర్వాత జీవితం అంతా మీరు బాధపడతారమ్మా. ఎందుకంటే మంచి మనిషిని బాధ పెట్టానని, వదులుకున్నానని, చదువు లేకపోయినా పెద్ద మాటలు ఆడుతున్నానని అనుకోకండి అమ్మా అని అనగానే, లేదు చిట్టమ్మ నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు అని గబాల్న అనూష చెయ్యి పట్టుకొని లేపి పద మనం వెళ్దాం అని అందే. ఒక్క నిమిషం నీలిమ కళ్ళల్లోకి చూసి, సరే వెళదాం, కానీ నేను చెప్పిన షరతులకు నువ్వు అంగీకరిస్తేనే నేను అక్కడికి వస్తాను అని అందే. కంగారుగా అందే నీలిమ. ఏమిటి షరతులా? షరతులు ఏమిటే అంది. చూడు శ్రద్ధగా విను, డాడీ నాకు ఉత్తరం రాసినట్లు కానీ ఆ ఉత్తరంలో శ్రీరామ్ చాలా మంచి మనిషి అని వివరంగా రాసినట్లు కానీ అస్సలు వినోదినికి తెలియకూడదు. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, నువ్వు ఆ ఉత్తరం గురించి ఎత్తావనుకో, అప్పుడు తను ఖచ్చితంగా శ్రీరామ్ గారిని పెళ్లి చేసుకోకుండా వెనక్కి అడుగు వేస్తుంది. శ్రీరామ్ నిర్దోషి అని తెలిసిందని ఆశతో అను వచ్చిందని దానికి అర్థం అయిపోతుంది. ఇంకో మాట చెప్పనా, నేను డాడీ రాసిన ఉత్తరం గురించి కానీ లేక నేను శ్రీరామ్ గారు రాసిన ఉత్తరం కానీ చూసినట్లు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అక్కడ చెప్పకూడదు. నాకు ఏమీ తెలియనట్లే, నేను ఫ్రెండ్ మ్యారేజ్కి వచ్చినట్లే నేను బిహేవ్ చేస్తాను. శ్రీరామ్ గారు నిర్దోషి అని తెలుసుకున్నాక నేను తగుదనమ్మా అంటూ అక్కడికి వెళ్ళి తిరిగి నా భర్తని నాకు ఇచ్చే అన్నట్లు నేను ప్రవర్తించలేను. అలా ప్రవర్తించిన మరుక్షణం నిజం చెప్తున్నాను, నన్ను నేను ఆహుతి చేసుకోవచ్చు. లేదా ఇంకా నేను మొండిగా బ్రతకాలనుకుంటే ఎవ్వరికి మీ ఎవ్వరికి కనబడనంత దూరం నేను వెళ్ళిపోతాను. నువ్వు అలా ఒప్పుకుంటేనే నేను వస్తాను. లేదు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేవో నేను ఏదైనా చేస్తాను. నీళ్ళు జీవితంలో నీ ముఖం చూడను అని అంది. నీకు మతిగాని పోయిందేమిటే? దాని పెళ్లి చూడ్డానిక మనం వెళ్తున్నాం, ఒక్కసారి ఆలోచించాను అందే. అవును, దాని పెళ్లి చూడ్డానికే వెళ్తున్నా. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు నీ మీద నమ్మకం కుదరటం లేదు. సరే, నువ్వు అసలు పెళ్లికే రావద్దు. రా చిట్టమ్మ, నువ్వు నేను కలిపి వెళ్దాం.
అని అంది. కంగారుగా నీలిమ అంది, సారీ, నువ్వు అంత ఖచ్చితంగా చెప్తున్నప్పుడు నేను ఎందుకు మాట్లాడతాను చెప్పు, సరే పద వెళ్దాం అని అంది. ఇద్దరూ కలిపి కారులో బయలుదేరారు. అనూష మనసులో రకరకాల ఆలోచనలు. తను వెళుతుంది కానీ శ్రీరామ్ ముఖం వైపు అసలు చూడగలదా? తను ఎంత ఘోరంగా ప్రవర్తించింది, ఎన్ని మాటలు అంది. నాకు ఎదురుగుండా కనిపించొద్దు, నువ్వు కనిపించావో నన్ను నేను పొడుచుకొని చస్తాను అంతే. ఇంకా చాలా చాలానే అంతే. ఇన్ని మాటలు అన్నాక శ్రీరామ్ ముఖం వైపు ఎలా చూడగలదు? కనీసం
విషెస్ కూడా చెప్పలేదు.
వినోదిని మాత్రం ఎన్నంది. నీలు అయితే చెప్పనే అక్కర్లేదు, చివాట్లు పెట్టింది, తిట్టింది. తను మాట్లాడకుండా మౌనం వహించింది. పాపం వినోదిని ఎన్ని మాటలు పడింది. వినోదిని వైపు కూడా తను మునుపులా చూడలేదేమో. కళ్ళల్లో నీళ్లు నిండి చెంపల మీదుగా జారసాగాయి. అవును, తను అసలు వెళ్లకుండా ఉంటే మంచిదేమో. డ్రైవర్ ఒక్క నిమిషం కారు ఆపు అని అంది అనూష. సడన్ బ్రేక్తో కారు ఆగింది. కారు వెనక్కి తిప్పుతావా అని అంది. ఎందుకమ్మా, ఏమైనా మర్చిపోయారా అని అన్నాడు డ్రైవర్. ఏమీ మర్చిపోలేదు, నేను ఎక్కడికి ఇప్పుడు వెళ్ళలేను, నేను రెస్ట్ తీసుకోవాలి అని అంది అనూష. కంగారుగా అనూష చేతులు పట్టుకొని, ప్లీజ్ అను, నా మాట విను, నువ్వు తీసుకుంటున్న నిర్ణయం మంచిది కాదు, ఒక్కసారి ఆలోచించు.
మ్యారేజ్కి వెళ్తే నష్టం ఏమిటి చెప్పు? ఒక్కొక్కసారి వండర్స్ జరుగుతుంటాయి అను. ఒకవేళ శ్రీరామ్ గారు నిన్ను చూసి మ్యారేజ్ వినోదిని చేసుకోవడం విరమించి నిన్ను క్షమించమని ఏమైనా అడుగుతారేమో, ఎవరు చెప్పగలరు? ఎన్నో విచిత్రమైన సంఘటనలు మన సమాజంలో జరుగుతుంటాయి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, శ్రీరామ్కి నువ్వంటే పంచ ప్రాణాలని చెప్పావు, ప్రతి నిమిషం నిన్ను ప్రేమించేవాడని చెప్పావు, నిన్ను ఎంతో గొప్పగా చూసుకునేవాడని చెప్పావు. అవన్నీ తను మర్చిపోలేక నిన్ను చూసిన వెంటనే క్షమించమని నిన్ను అడిగాడు అనుకో, వినోదినిది చాలా మంచి మనసు, వెంటనే మీ ఇద్దరిని వినోదిని కలపొచ్చు అని అందే.
నోరు ముయ్యవే నీలు, ఇదేమైనా సినిమా స్టోరీ అనుకుంటున్నావా, లేకపోతే డైలీ సీరియల్ అనుకుంటున్నావా? అసలు నీకు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అంటే నువ్వు ఇంకా మానలేదన్నమాట నన్ను శ్రీరాముని కలపాలని. నాకు నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది, అందుకనే నేను ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. అన్నట్లు నిన్ను మా డ్రైవర్ మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడులే, నువ్వు మటుకు మ్యారేజ్కి వెళ్ళొద్దు అని అంది కోపంగా. అను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు నువ్వు? సరే, పిచ్చిదాన్ని, చిన్న ఆశపడ్డాను. ఒకవేళ శ్రీరామ్ గారు నిన్ను చూసి క్షమించమని నీ దగ్గరకు వస్తే వినోద్ని అర్థం చేసుకుంటుందని. సరే, నాది పిచ్చి ఆలోచనే, వదిలే. ఒట్టేసి చెప్తున్నానే, నేను అసలు నోరెత్తను. శ్రీరామ్ గారు ఇలా నిర్దోషం తెలిసిందని కూడా అన్ను, నన్ను నమ్ము అను అని బాధగా అందే. ఏది నా మీద ఒట్టేసి చెప్పు అని అందే. నీ మీద అంది కంగారుగా. ఏ ఎందుకంత కంగారు పడిపోతున్నా? నా మీద ఒట్టే, అలా అయితేనే మనం మ్యారేజ్కి వెళ్దాం, లేకపోతే లేదు అని కోపంగా అంది అనూష. సరే, నీ మీద ఒట్టు, నేను అసలు అక్కడ నోరు విప్పను, చెప్తున్నాను కదే, కారు పోనిమ్మని చెప్పు డ్రైవర్తో అని అంది. డ్రైవర్ కారు పోనీ అని అంది అనూష. కారు రయ్యమని పోసాగింది.
అనూష మనసులో కూడా ఆలోచనలు పరిగెట్టసాగాయి.
శ్రీరామ్ మాటలు గుర్తొచ్చి గబాల్న కుడి చేత్తో తన పొట్ట మీద వేసుకొని తన పొట్టని చూసుకోసాగింది. పొట్ట ఎత్తుగా కనిపించడంతో కళ్ళల్లో నీళ్లు నిండాయి. శ్రీరామ్ ఆ రోజు అన్న మాటలు చెవిలో
మారు మ్రోగసాగాయి.
అనూష, నా కోరిక ఇంత త్వరగా నువ్వు తీరుస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. నిజం చెప్పాలంటే నువ్వు నాకు ఒక బిడ్డ కావాలి అని అన్నావు. అప్పుడు నేను ఎంత సంతోషపడ్డానంటే నువ్వు అక్కడ లేకుండా ఉంటే పెద్ద అరుపు అరిచి సంతోషంతో కేరింతలు కొట్టేవాడిని. కానీ అలా చెయ్యలేదు, ఎందుకంటే నువ్వు ఏమైనా అనుకుంటావని. నిజం తెలుసా నీకు, నేను అనాథగా పెరిగిన నిమిషం నుండి ఎన్నో జీవితాల్ని నా కళ్ళతో చూసి వాళ్ళ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. నేను ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటిలో ఆ కుటుంబాన్ని చూసి ముచ్చటేసేది. ఎంతో సంతోషంగా ఆ కుటుంబం నాకు కనిపించేది.
ఇలా ఎన్నో కుటుంబాలు చూశాను. అప్పుడే నాలో ఒక కోరిక బయలుదేరింది. అది ఏమిటనుకున్నావు? నాకు ఒక మంచి భార్య రావాలి, కనీసం ముగ్గురు బిడ్డలైనా కావాలి. అందుకు ఆవిడ ఒప్పుకుంటుందో లేదో అని కూడా ఆలోచించేవాడిని. నా ఆలోచనలకి నాకే నవ్వొచ్చేది. అసలు అంత అదృష్టం నాకు కలుగుతుందా? నాకు ఒక జీవితం ఏర్పడుతుందా? నాకు ఒక కుటుంబం వస్తుందా? నేను సంతోషంగా నా కుటుంబంతో ఉండగలనా? ఇలాంటి ఆలోచనలు నన్ను వెంటాడుతూ ఉండేవి. నిజం చెప్పాలంటే నేను నిన్ను మొదటిసారిగా ఒక మాట అడగాలనుకున్నాను. మనకి బిడ్డలు పుడితే బాగుంటుంది కదా, మరి ఎప్పుడు ఇస్తావు నాకు అని. కానీ అంత ధైర్యం చేయలేకపోయాను. ఎందుకంటే ఈ కాలంలో భార్యాభర్తలు ఎప్పుడు కావాలంటే అప్పుడు బిడ్డలను కంటున్నారు. వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటున్నారు. ఆ ప్లాన్ ప్రకారమే మ్యారేజ్ అయినాక రెండేళ్లకో మూడేళ్లకో ఐదేళ్లకో పిల్లలకు తల్లిదండ్రులు అవుతున్నారు. అటువంటిది నిన్ను నేను ఎలా అడగగలను? అడిగినా నువ్వు నన్ను అపార్థం చేసుకోవచ్చు. నీలాంటి శ్రీమంతుల బిడ్డ ఇలాంటి మాటలను విని కోపం తెచ్చుకోదని గ్యారంటీ ఏమిటి? ఒకవేళ కోపం తెచ్చుకోకపోయినా నాకు ఒక బిడ్డ చాలు అని అంటావేమో అన్న భయం. అందుకనే గప్చుప్గా ఊరుకున్నాను. కానీ నువ్వు నాకు ఒక బిడ్డ కావాలి అని అనగానే ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత సంతోషపడిపోయాను నా మనసులో. నువ్వు తల్లివి అయితే నేను ప్రపంచాన్ని జయించినంత సంతోషపడిపోతాను. ఎందుకంటే నాకు ఒక బిడ్డ పుడతాడు, నాకు ఒక కుటుంబం ఏర్పడుతుంది అని అన్నాడు ఆ రోజు శ్రీరామ్. అంతేకాదు, తను తల్లి అయ్యేటప్పుడు తనని నేల మీద నడవనివ్వను అని అన్నాడు. అప్పుడు తను కిలకిలా నవ్వి, అయితే మరి నేను ఎలా నడవాలి అని అన్నాను. ఎలా ఏమిటి, నేను ఉన్నాను కదా, ఇదిగో అమాంతంగా నిన్ను రెండు చేతులతో ఎత్తేసి నిన్ను ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకువెళ్ళి దింపుతాను అని అన్నాడు. ఆ రోజు శ్రీరామ్ అంత రొమాంటిక్గా మాట్లాడడం అదే మొదటిసారి. అంటే అతనికి బిడ్డలు కావాలన్న ఆలోచనలతోనే ఉన్నాడన్నమాట. అందుకే అలా ప్రవర్తించాడు. కానీ తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఏమనుకుంటాడు ఏమనుకుంటాడు? నేనే కదా శ్రీరాముని వద్దని తోసేసింది, ముఖం చూపెట్టొద్దు అని అందే. ఇక తన గురించి ఎందుకు ఆలోచిస్తాడు శ్రీరామ్? ఇదంతా భ్రమ. తను ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుందేమిటి? అసలు తన ప్రెగ్నెంట్ అన్న విషయం శ్రీరామ్ పట్టించే పట్టించుకోడు. ఎందుకంటే తను వినోదిని మ్యారేజ్ చేసుకుంటున్నాడు. అటువంటప్పుడు తనని పరిశీలనగా ఎందుకు చూస్తాడు? నిజం చెప్పాలంటే తనని చూడకుండా చూపులు ఎటో తిప్పేసుకుంటాడు. అదే కరెక్ట్ కూడా. ఏ ముఖం పెట్టుకుని చూస్తాడు తన వైపు? తను అన్నీ ఇన్ని మాటలు అందా ఏ మగాడు భరించలేడు. Sorry Sriram, I'm very sorry. నా జీవితంలో నేను ఇప్పటి వరకు ఎవరిని నిన్ను తిట్టినట్లు తిట్టలేదు. అందుకే సారీ చెప్తున్నాను. నీ ఎదురుగా నిలబడి నీ కళ్ళల్లోకి చూస్తూ నేను సారీ చెప్పలేను. ఎందుకంటే నువ్వు నా ప్రాణం అనుకున్నాను, కానీ నువ్వు మోసగాడు అని భ్రమపడి నిన్ను దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నిర్దోషివి అని తెలిసాక ఎంత వద్దనుకుంటున్నా నా మనసులో నువ్వు చేరిపోతున్నావు. నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను. ఇదే కాబోలు మనకు కావలసింది దూరం అయినాక బాధ ఎక్కువ అవుతుంది. డాడీ లేకుండా ఒక్క నిమిషం కూడా తను బ్రతకలేను అని అనుకునేది. ఎప్పుడైనా డాడీ కాస్త తలనొప్పి అన్నా జలుబు చేసిన కంగారు పడిపోయేది.
డాడీ నవ్వుకునేవారు, ఏంటమ్మా అంత కంగారు పడిపోతున్నావు?
పేరెంట్స్ ఎప్పుడు పిల్లలతో ఉండలేరమ్మా. వాళ్ళు ఆ దేవుడి సన్నిధికి చేరుకుంటారు. కానీ తర్వాత ఆ పిల్లలకి వాళ్ళ కుటుంబం మీద మక్కువ ఏర్పడుతుంది, ప్రేమ ఏర్పడుతుంది. అందుకేనేమో భగవంతుడు ప్రతి మనిషికి ఒక తోడు ఏర్పరిచాడు. నువ్వు కూడా నీ భర్త పిల్లలతో జీవిస్తూ నన్ను మర్చిపోతావు అని డాడీ చెప్పబోతుంటే కోపంతో అరిచింది తను. డాడీ ఏమంటున్నావు? నిన్ను నేను మర్చిపోతానా? ఎప్పటికీ మర్చిపోను. నీ తర్వాతే ఎవరైనా. ఏమిటంటున్నా? నేను పెళ్లి చేసుకున్నాక ఆ జీవితానికి అలవాటు పడిపోయి నిన్ను నేను మర్చిపోతానా? ఎలా అన్నావు డాడీ ఆ మాట అని కోపంగా అంది. డాడీ ఎంతో నవ్వేశారు. పిచ్చి తల్లి, లోకంలో చూడటం లేదా? తల్లిదండ్రులు పిల్లలు కూడా ఉంటున్నారా? ఎంతోమంది పిల్లలకు పెళ్ళిళ్ళు చేయకుండానే పోతున్నారు. కొంతమంది పిల్లలు మంచి చెడ్డలు అన్నీ చూసాక పోతున్నారు. కానీ వాళ్ళందరూ మంచాలు పట్టారా? ఎందుకంటే వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంతోటిదే లోకం అవుతుంది. ఇది ప్రకృతి సహజం అను. ఎందుకు అలా కోపం తెచ్చుకుంటున్నావు తల్లి? నువ్వు నేను చెప్పినట్లు ఒక్కసారి ఆలోచించు అని అన్నారు నవ్వుతూనే. బొంగమూతి పెట్టి, ఏమో అందరి గురించి నాకు తెలీదు, నేను మాత్రం పెళ్లి చేసుకున్నా సరే నీ తర్వాతే అతను అని అంది నవ్వుతూ. సరే సరే అని అన్నారు ఆయన. ఆ మాటలు గుర్తొచ్చి కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి చెంపల మీదుగా జారసాగాయి. డాడీ అన్నదే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే శ్రీరామ్తో మ్యారేజ్ అయినాక శ్రీరామ్ తన పట్ల చూపించే ప్రేమ, శ్రద్ధ అన్నీ చూసి తను ఆశ్చర్యపోయింది. శ్రీరామ్ తన మనసు నిండా నిండిపోయాడు. అప్పుడు డాడీ అన్న మాటలు గుర్తొచ్చి చాలా సిగ్గుపడిపోయింది. డాడీ, నువ్వు అన్నది కరెక్టే. భగవంతుడు ఒకరు పోతే ఒకరిని మనిషికి అందిస్తాడేమో, అందుకనే ఈ మనుషులంతా ఎంతమంది పోతున్నా వాళ్ళ వాళ్ళ జీవనం సాగిస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే శ్రీరామ్ నా మనసంతా నిండిపోయాడు డాడీ. అలా అని నిన్ను మర్చిపోతానని కాదు, నువ్వు చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుంది. నిన్నగాక మొన్నొచ్చిన శ్రీరామ్ నా మనసంతా నిండిపోవడం ఏమిటి చెప్పు అని అనుకుంది అప్పుడు. కానీ డాడీ చనిపోయాక తను పిచ్చి పిచ్చిగా ప్రవర్తించింది. అసలు మంచం దిగేది కాదు, శ్రీరామ్తో మాట్లాడేది కాదు. ఎంతో ఓర్పు వహించి తనకి భోజనం పెట్టడానికి ప్రయత్నించేవాడు. అప్పటికీ తను తినకపోతే కనీసం నేను తినిపిస్తాను, రెండు ముద్దలు తిను అనూష అని బ్రతిమలాడేవాడు. తనని ఒక చంటి బిడ్డలా చూశాడు. తను కోలుకొని తిరిగి మనిషి అవ్వడానికి కారణం శ్రీరామే. డాడీ, నువ్వు చెప్పింది కరెక్ట్ డాడీ. నువ్వు లేకపోతే నేను లేను అనుకున్నాను. కానీ నువ్వు లేకపోయినా శ్రీరామ్ ప్రేమలో నేను బ్రతికేయగలను అని తెలిసింది. అందుకే లేచి తిరిగి నేను మనిషిని అయ్యాను. నేను మనిషిని అయ్యాను అంటే దానికి కారణం శ్రీరామ్ నా పట్ల చూపించిన ప్రేమ, నన్ను ఎంతో శ్రద్ధగా చూసుకోవడం, అవన్నీ కారణాలు. అందుకే నేను నీ మాటలతో ఏకీభవిస్తున్నాను డాడీ అని మనసులో అనుకుంది. కంగారుగా నీలిమ ప్రక్కకు తిరిగి చూసి, అను, ఏమిటే ఆ కన్నీళ్ళు? నాకు తెలుసు శ్రీరామ్ వినోదిని భర్త అయిపోతున్నందుకు నీకు తెలియకుండానే నీ మనసులో బాధ బయలుదేరింది కదూ. సమయం ఇప్పటికి కూడా మించిపోలేదే, జరిగింది చెప్పేద్దామా అను అని అంతే. నోరు మూయి, తిరిగి మళ్ళీ మొదలు పెట్టావా? అంటే నా మీద ఒట్టు వేసావు కదా, మర్చిపోయావా? నువ్వు అనుకున్నట్లు నేను శ్రీరామ్ గురించి ఆలోచించడం లేదు, మా డాడీ గుర్తొచ్చారు నాకు. రాస్కేల్, నువ్వు లేదు లేదు మనం వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం అని అనూష అనగానే కంగారుగా సారీ సారీ, నీ కళ్ళల్లో నీళ్లు చూసి నేను తట్టుకోలేకపోయాను, ప్లీజ్ అను. అవును కదా, నేను ఒట్టు వేశాను, ఒట్టుని ఎలా దాటుతాను అనుకుంటున్నావు? ప్లీజ్ అను, నన్ను నమ్ము. ఇప్పటి వరకు ఎప్పుడు నేను నీ కళ్ళల్లో నీరు చూడలేదు. ఆ నీళ్లు చూసిన వెంటనే నా పిచ్చి బుర్ర అలా పనిచేసింది. ఒట్టు ఇంకోసారి ఒట్టు వేస్తున్నాను, నేనేమి అనను, అసలు నోరు విప్పునాను, నా మాట నమ్ము అని అంది. ఏం మాట్లాడలేదు, కారు పోతుంది. అనూష కళ్ళల్లోంచి నీళ్లు అలా కారుతూనే ఉన్నాయి. జీవితం ఇలా మలుపు తిరుగుతుందని తను కలలో కూడా అనుకోలేదు. తను ఎన్నో కలలు కంది. ముందు కాదు, శ్రీరామ్తో మ్యారేజ్ అయినాక
ఆ కలలన్నీ కళ్ళలైపోయాయి. పని చేసుకొని బ్రతుకుతున్న చిట్టమ్మలా కూడా ఆలోచించలేకపోయింది. ఎన్నోసార్లు తనని బ్రతిమలాడింది. ఒక్కసారి సార్తో మాట్లాడండి అమ్మా, తర్వాత మీకు నచ్చకపోతే వెళ్ళిపోమని చెప్దురుగానని. కానీ తను వినలేదు. చదువుకుంది, పెద్ద బిజినెస్ను కూడా నడిపేది తను. కానీ తను ఆలోచించలేకపోయింది. ఆలోచన శక్తిని కోల్పోయింది. అది కరెక్ట్ కాదు కదా. అందుకే తనకు తగిన శాస్తి జరిగింది. శాస్తి జరగవలసిందే. శ్రీరామ్ విషయంలో మూర్ఖురాల్లా ప్రవర్తించింది. తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లు శ్రీరాముని ఇంట్లో నుండి వెళ్ళగొట్టింది. ఒక్కసారి నా మాట విను అని తలుపు కొడుతున్నా సరే వినలేదు. అనూష కళ్ళల్లో తిరిగి కన్నీళ్లు ఏకదాటిగా కారుతున్నాయి. తన పొట్ట వైపు చూసుకొని బాధగా కళ్ళు మూసుకుంది అనూష. కారు వెళ్ళి వినోదిని ఇచ్చిన అడ్రస్ దగ్గర ఆగింది.